హాయ్ అండి, ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. మేమైతే దుర్గమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్ళామండి. చాలా ప్రీతికరమైన మాసం అమ్మవారికి శ్రావణ మాసం కాబట్టి అందరికీ మీ అమ్మవారి దయ మీ మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అమ్మవారి టెంపుల్ అయితే కూకట్పల్లిలో ఉందండి. నాకు చాలా ఇష్టమైన అమ్మవారు. ఎంత బాగా అలంకరిస్తారో ప్రతి వారం. మేమైతే 5 వారాలు ముక్కొని నిమ్మకాయల దీపాలు అయితే వెలిగిస్తున్నామండి. మనం ఏదనుకుంటే అది జరిగిద్ది. ఆ నిమ్మకాయలు తీసుకొని ఇలా కట్ చేసుకొని ఫస్ట్ గణపయ్యని చేసుకోవాలి పసుపుతోటి. గణపయ్యకి పూజ చేసుకున్నాక గణపయ్య దగ్గర ఒక దీపం అను మిగతా 9 దీపాలు చుట్టూరా పెట్టుకొని ఇట్లా వెలిగించుకోవాలి కుంకుమ పసుపు వేసుకొని. తర్వాత కొబ్బరికాయ అమ్మవారి దగ్గర కొట్టి లోపలికైతే వెళ్ళాము. లోపల చూడండి, అమ్మవారిని చూడడానికి కూడా అసలు కళ్ళు సరిపోవండి. అంత బాగా దేదీప్యమానంగా ఉంటుంది అసలు అమ్మవారి రూపం అయితే. అసలు నాకైతే అక్కడ నుంచి కదలాలనిపించదు. కానీ ఆ రోజు అసలు జనం చాలామంది ఉన్నారు. శ్రావణ శుక్రవారం రోజు వెళ్ళాం కదండి, అసలు ఫుల్ రష్గా ఉందండి అసలు చూడడానికి. అదిగోండి చూడండి, మీకు చూపించడానికి అయితే ట్రై చేస్తున్నాను. ప్రతి వారం ఒక్కొక్క రూపంలో అలంకరిస్తారండి. చాలా బాగుంటుందండి టెంపుల్. మీకు ఎక్కడ దుర్గమ్మ తల్లి టెంపుల్ ఉన్నా కానీ అక్కడికి వెళ్ళి చూసుకోవచ్చు. ఇక్కడైతే శివలింగం, అమ్మవారి విగ్రహం, నాగమయ్య పడవ అయితే ఉంటుందండి. శివలింగానికి మనం వాటర్ తోటి అభిషేకం చేసుకోవచ్చు, పూలు పెట్టుకోవచ్చు. చూడండి, అంతకుముందు వీడియో యాడ్ చేశాను. కూరగాయలతో అలంకరించారు చూడండి. అసలు అమ్మవారిని చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి. మా వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.